ఇందులో ఈ ప్రభురాత్రి బల్లలో రెండు సిస్టమ్స్ ఉన్నాయి. ఈ 13వ అధ్యాయంలో మీకు చూపిస్తాను. ఇది శిష్యులకైతే ఇరిచి వడ్డించాడు, ఇరిచాడు, బైబిల్లో క్లియర్గా ఉంది అది. ఇరిచి శిష్యులకి ఇచ్చాడు. కానీ ఎవరి లోపలైతే దయ్యం ఉందో, ఎవరి లోపలైతే సాతానుడు ఉన్నాడో ఆయనకి మాత్రం రొట్టిచ్చినప్పుడు ఇరిచి ఇవ్వలేదు. ఇప్పుడు ఎన్నుకోబడిన వాడికి ఎలాగిచ్చాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టె విరిచి వాళ్ళకిచ్చాడు. అది వాళ్ళు తిన్నారు. కానీ అందులో యూదా ఇస్కరియోతు ఉన్నాడు. వాడు యేసుప్రభుతోనే నడుస్తున్నాడు, యేసుప్రభుతోనే కూర్చుంటున్నాడు, యేసుప్రభుతోనే తిరుగుతున్నాడు, యేసుప్రభుతోనే పడుకుంటున్నాడు, యేసుప్రభు పేరే ఎత్తుతున్నాడు, యేసుప్రభు పేరే ఎత్తుతున్నాడు. కానీ వాడి లోపల ఏమున్నాడంటే సాతానుడు ఉన్నాడు. యేసయ్య చెప్పాడు. వీడికి మాత్రం ఆయనకి ఏం చేశాడంటే, వాడికి ఏం చేశాడంటే 26వ వచనం, అందుకు యేసు 26వ వచనం, అందుకు యేసు నేను ఒక ముక్క ముంచి ఎవనికి ఇచ్చానో ముంచి, వీడికి ఇరిచి ఇరిచి ద్రాక్షరసం వేరుగా రొట్టె వేరుగా ఇవ్వట్లేదు.
ఎవనికిచ్చెదనో వాడే.
వాడికి ఏం చేశాడంటే ఈ మురి విరిచి ఎవరికైతే ముంచి ద్రాక్షరసంలో ముంచి నేను ఎవరికైతే ఇస్తానో వాడే సాతానుడు అన్నాడు ఆయన.
హల్లెలూయా.
అందుకే రోమన్ క్యాథలిక్కులు ఏం చేస్తారంటే ముంచి నోట్లో పెడతారు. అంటే ఏమున్నాయి వాళ్ళ లోపల? బైబుల్ తప్పు అవ్వదు ఎప్పుడు, నువ్వు బైబుల్ తప్పు కాదు. ఆ రోమన్ క్యాథలిక్కులు ఏం చేస్తారంటే ముంచి నోరు సాపు పెట్టేస్తాడు అంతే. కానీ శిష్యులకి ఇచ్చే పద్ధతి మాత్రం బైబుల్లో వేరేగా ఉంది. వారికి రొట్టె ఇరిచి వారికి ఇచ్చిన తర్వాత మరలా ఒక పాత్రను తీసుకొని ప్రార్థన చేసి తర్వాత తాగించాడు. ముందు రొట్టె తినిపించాడు, తర్వాత పాత్రలోంది తాగించాడు. కానీ ఈడికిచ్చింది మాత్రం స్పెషల్ పద్ధతి, సాతాను యొక్క సంఘము అని రుజువు చేయడానికి ఈ సిస్టమ్ పెట్టాడు దేవుడు. అసలు వాళ్ళకి తెలియదు ఎందుకు అలాగేస్తాం అనేది. అర్థమైంది మీ అందరికీ? ఎందుకంటే సాతానుడు ఎక్కడైతే పనిచేస్తున్నాడో అక్కడ ఆ స్వభావం పనిచేస్తుంది అంతే. అది వారికి తెలియదు, వారికి తెలియదు ఎందుకు ముంచేస్తున్నారని. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ముంచేసి నాలుగు షాపు నువ్వు సినిమా చూసుకుని వచ్చినా పర్లేదు, నువ్వు షికారు బీట్లు కొట్టుకొని వచ్చినా పర్లేదు, నాలుగు షాపు తినే. అది కూడా ఎలా చేస్తారు, రొట్టె విరిచి ఇచ్చాడు కదా, వీళ్ళెందుకు రౌండ్గా చేస్తారు? దానికి ఎందుకు రౌండ్ చేస్తారంటే వాళ్ళు పూర్వము నుండి ఆకాశరాణి దేవతలు పండగ చేసిన వాళ్ళు.
ఆకాశము, చంద్రుడు ఎలాగుంటాడు చెప్పండి? సూర్యుడు ఎలాగుంటాడు? అందుకే Crishmas రోజు పొంగడాలు వండుతారు వాళ్ళు. అన్ని రౌండ్వే. కారణం ఏంటో తెలుసా? వాళ్ళకి రౌండే కావాలా. కానీ మన దేవుడు తన ప్రజలకి ఇరిచి రొట్టె ఇచ్చి ఉన్నాడు ఆయన. దీంట్లో రెండు సిస్టమ్ ఉంది. ఒకటి అబద్ధ సంఘం ఏదో, నిజమైన సంఘం ఏదో దేవుడు డిసైడ్ చేసి పెట్టేశాడు. దీంట్లో ఇంకేమీ దాయడానికి ఏమీ లేదు.